ఈరోజు ఖమ్మం నగరంలో పాలేరు నియోజకవర్గం నుంచి ఖమ్మం రూరల్ మండలంలో మండల కేంద్రాల ముందు ఈ రోజుకి నిరాహార దీక్షల శిబిరాన్ని ప్రారంభించి మూడో రోజు అయింది.
రిలే నిరాహార దీక్షను చేపట్టారు. ఎస్సీ వర్గీకరణ తర్వాత మాత్రమే జరగబోయే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు పదవులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేశారు.
ఈ మూడో రోజు కూడా మేము ఎందుకు దీక్షలు కొనసాగుతూ ఉన్నాయంటే, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ దీక్షలను కొనసాగిస్తూ ఉన్నాం. మా ముఖ్య డిమాండ్ ఏంటంటే, ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఎస్సీల వర్గీకరణ చట్టబద్ధత కాకుండా ఏబిసిడీలుగా వర్గీకరించకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టరాదని చెప్పేసి మేము మొదటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు తప్పకుండా మాకు ఉద్యోగ నియామకాలు చేపట్టి ఈ ఉద్యోగ నియామకాలని మీరు అమలు చేయాలంటే ఎస్సీల వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత తేవాలి. ఖచ్చితంగా ముందు చట్టబద్ధత తెచ్చినాకనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లో భాగంగా అన్నగారు ఈ దీక్షలు ఎన్ని రోజులు కొనసాగించమంటే మీరు బిల్లు పెట్టి చట్టబద్ధత తెచ్చిన దాకా కూడా ఈ నిరాహార దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ ఖమ్మం రూరల్ మండలం నుంచి మేము ఈ టెంట్ వేయడం జరుగుతా జరిగింది. ఇందులో మన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ముందుంటారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి మా డిమాండ్ని ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క దీక్షలు ఇంకా ముందు ముందు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే ఉద్యోగ నియామకాలు చేపడతానని నిండు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వం శాసనసభలో చెప్పి శాసనసభలో మాట్లాడి మోసం చేసిందని మాట్లాడిన రేవంత్.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టులో ఆ తీర్పునకు అనుగుణంగా వెంటనే రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి రాష్ట్రాలకే వెసులుబాటు కల్పించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆగస్టు ఒకటో తారీఖునే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందే నేను ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తానని ఎస్సీ
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జీవోకు చట్టబద్ధత కల్పించకుండానే ఈ రోజున ఉద్యోగ నియామకాలు చేపట్టడం అనేది సహించరాని విషయమని, మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పనిగట్టుకొని మాదిగలను వంచిస్తూ వస్తుంది తప్ప మాదిగలకు మేలు చేసే విధంగా ఏనాడు కాంగ్రెస్ పార్టీ విధానం ఈ రాష్ట్రంలో, దేశంలో అగపట్టలేదనేది స్పష్టంగా అవపడుతుంది. దానికి నిదర్శనం ఆనాడు మొన్న ఆగమేఘాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో డిఎస్సి పోస్టులు ఉద్యోగ నియామకాలు పూర్తి చేయటం మరి స్పష్టంగా అవపడ్డది. అదేవిధంగా ఈ రోజున ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా, చట్టబద్ధత కల్పించకుండా మాదిగలను భ్రమల్లో పెట్టి తడిగుడ్డతో గొంతులు కోస్తూ మాదిగ మాదిగ ఉపకులాలకు తీవ్ర అన్యాయం తలపెడుతుండ్రు తప్ప మాదిగలకి ఏమాత్రం మేలు చేసే పని చేయటం లేదనేది స్పష్టంగా ఆపడుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ విధానాలు మార్చుకోకపోతే తీవ్ర నష్టం వాళ్ళకే జరుగుతుంది. జరగబోయే భవిష్యత్ కార్యాచరణలో జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కమిషన్లు వేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలో, కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ హయాంలో, అన్యాయం జరిగిందని తేల్చింది కమిషన్ రిపోర్ట్లలో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. మరి ఆ ఆ రకంగా జరిగిన పరిస్థితుల్లో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉండి వర్గీకరణ రద్దయిన రోజున సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇవ్వకపోవటం వల్ల ఈ రోజున ఇరవై ఒక్క సంవత్సరం వర్గీ